Hi guys, welcome to swedenlotelugollu. ఇదంతా ఏంటని చూస్తున్నారా? ప్రయాణం అండి. అవును, మేము ఇంకో టూ డేస్లో India వెళ్ళిపోతున్నాం. So after six years India వెళ్తున్నాం. ప్యాకింగ్ అయితే అసలు నేను ఏం చేయలేదు, వర్క్ ఇంకా పని ఉండడం వల్ల అసలు ఏది ప్యాకింగ్ చేయలేదు. ఇంకా టూ డేస్ ఉంది. టూ డేస్లోని ఎన్ని ప్యాక్ చేయాలంటే ఎంత కష్టమో చూడండి. అండ్ కొత్తగా ఈ ట్రాలీ కూడా పెట్టుకున్నాం. మినిమం కనీసం ఒక పెద్ద బ్యాగ్ అయినా కావాలి అన్నీ ఫిట్ చేయడానికి. అండ్ రీగర్కి ఒక చిన్న బ్యాగ్ పెట్టాం. సో ఎస్పెషల్లీ వాడి థింగ్సే ఉంటాయని, లైక్ అన్ని క్లమ్జీ అవ్వకుండా వాడి వాడి థింగ్స్ వాడి బ్యాగ్లో ఉంటాయి. అండ్ ఇంకో మీడియం సైజ్ అనుకుంటా, మీడియం సైజ్ అవి మీడియం సైజ్ అనుకుంటే ఇంకో ట్రాలీ ఉంది.
ఉమ్.
బట్ ఇంకో క్యాబిన్ బ్యాగ్ ఉంటుంది, అది కూడా ప్రస్తుతానికి అయితే ఇది లేదు, కింద ఉంది స్టోరేజ్లోని. అండ్ ఒక బ్యాక్ ప్యాక్ ఉంది. సో ప్రస్తుతానికైతే ఈ బ్యాగ్స్ మాకు ఇప్పుడు. అండ్ ఎసెన్షియల్స్ చూస్తే రీగడ్ ఫస్ట్ టైం India వెళ్తున్నాడు కాబట్టి తెలీదు వాడి స్కిన్ ఎలాగా అక్కడ వెదర్కి రియాక్ట్ అవుతుంది, అక్కడ ప్రొడక్ట్స్కి రియాక్ట్ అవుతుందో తెలీదు. మేము వెళ్దాం అనుకున్నాం, బట్ కోవిడ్ టైంలో అవ్వలేదు. సో ఇంకా ఇప్పుడు టైం కలిసి వచ్చింది. సో వాడు యూస్ చేస్తున్న షాంపూలు ఇవి. అండ్ ఇది హెడ్కి బా I mean hair వాష్కి బాడీ వాష్కి యూజ్ అవుతుంది. సో ఇది వెళ్ళడాన్ని. సో వాడు అయితే తీసుకున్నాం టూ టూ మంత్స్ కానీ. బాడీ లోషన్, చలికాలం కాబట్టి బాడీ లోషన్ మ్యాండేటరీ. అండ్ ఇది లైక్ ఇప్పుడు ర్యాషెస్ ఏమైనా వస్తే క్యానోడర్మ్ అని లైక్ ఆ ర్యాషెస్ తగ్గడానికి ఇచ్చినెస్ వండుకోకుండా ఇది ఒక క్రీము. అండ్ తర్వాత సన్ స్క్రీన్, అక్కడ ఎండ ఎక్కువ కాబట్టి మీరే చెప్పాలండి ఎలా ఉంది అక్కడ. సో ఇది ఒక సన్ స్క్రీన్. అండ్ ఇంక ఇవన్నీ కొంచెం ఎసెన్షియల్స్. ఇంకా కొన్ని మెడిసిన్స్ కూడా ప్యాక్ చేసుకున్నా. అండ్ రియూకి మన మా ఆయన ఒక వీడియో చేశాడు, ఆల్వెడాన్ అని సూపర్ న్యాచురల్ డ్రగ్ ఇక్కడ, అదొకటి పెట్టుకున్నా. సో ఇక్కడ చూడండి బ్యాండేజెస్, ఇంకా మాకు బ్యాండేజెస్ రీగడికి. అండ్ ఇక్కడ ఆల్వెడాన్ ఉంది. అండ్ ఈ ఒకవేళ నేసల్ లిక్విడ్ ఇవి సలైన్లో ఉంటుంది, జలుబుతోటి ముక్కు బ్లాక్ ఏమైనా అయితే లిక్విడ్ వేస్తే రిలీఫ్ వస్తుంది చిన్నపిల్లకి జనరల్గా.
ఉమ్. India లో దొరుకుతాయి కదరా అన్నీ, మళ్ళీ ఇక్కడి నుంచి ఎందుకు క్యారీ చేస్తున్నావు?
దొరుకుతాయి, బట్ అవి రీగడికి ఎలా రియాక్షన్ ఉంటుందో తెలియదు కదా. సో యూజ్ చేస్తాం, బట్ ఇనీషియల్ స్టేజ్లో అయితే ప్రస్తుతానికి పెట్టడానికి వీటితో ట్రై చేద్దామని. సో బట్ అక్కడ కూడా యూజ్ చేయొచ్చు. ఇది ఆల్వెడాన్, ఈ సస్పెన్షన్ కొంచెం గంజిలాగా తిక్కుగా ఉంది. అండ్ ఈ పారాసిటమాల్ జస్ట్ లోషన్ లోషన్ కాదు లిక్విడ్లా ఉంటుంది. అండ్ థర్మోమీటర్ పెట్టాను. అండ్ నా మెడికేషన్, థైరాయిడ్ మెడికేషన్. సో ఇవి అయితే మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చార్జర్స్, యాపిల్, ఇంకా వాచ్ చార్జర్స్, పవర్ బ్యాంక్, రీగడ్ ట్యాబ్ చార్జర్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. సో బ్రష్లు అయితే ఇంకో ఆల్రెడీ బ్రష్లు ఉన్నాయి, బట్ స్పేర్గా కొన్ని బ్రష్లు పెట్టుకున్నా. అంటే వెళ్ళిన వెంటనే మళ్ళీ షాపింగ్ కష్టం కదా. ఒక సోప్ కూడా పెట్టుకున్నాం, దారిలోని లేఓవర్ ఇవన్నీ ఉన్నాయి కదా, కొంచెం ఫ్రెష్ అప్ అవ్వచ్చు అని. ఇంకా ఇవి పెట్టుకున్నాను, లిప్స్టిక్స్ కొన్ని పెట్టుకున్నాను, బొట్టు పెట్టుకు బొట్లు పెట్టుకున్నా అంతే. ప్లస్ హెయిర్ బ్యాండ్స్ కొన్ని ఉన్నాయి. సో ఇవి ఈ బ్యాగ్లోంచి కొన్ని ట్రిమ్మింగ్ టూల్స్ అన్నీ ఉన్నాయి, లైక్ ఎసెన్షియల్స్ నావి రవివి ఉన్నాయి. అండ్ ఇవి అయితే షాంపూలు పెట్టాను.
ఎక్కడ షాంపూలు వాడితేనే జుట్టు ఊడిపోతుంది, ఇంకా వెరైటీ వెరైటీ షాంపూలు వాడితే జుట్టు ఇంక ఉండదు ఇంకా. సో ఈ షాంపూలు కొన్ని అయితే టూ మంత్స్కి సరిపడా తీసుకెళ్ళాను. ఈ రెండు షాంపూస్, I think ఇది షాంపూ, ఈ రెండు షాంపూస్, ఇది నుంచి కండిషనర్. సో ప్రస్తుతానికైతే ఇవే ప్యాక్ చేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి. మీరు అటు చూసారా ఇంకా బట్టలు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఒకటి ఒకటి మడత పెట్టి టైం అయితే పన్నెండున్నర అవుతుంది. నాకు తెలిసి కనీసం టూ బ్యాగ్స్ అయినా ప్యాక్ చేసి అప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు. లాస్ట్ మినిట్లో అంత స్ట్రెస్ఫుల్ అయిపోతుంది. సో నేనైతే లాంగ్ ట్రిప్ కాబట్టి ఒక చెక్ లిస్ట్ చేసుకున్నాను, రియాన్ష్, రవి, సుజానా అని. రైటింగ్ అంత బాగోదు, కోడికెళ్ళినట్టు ఉంటుంది. సో అన్నీ రాసుకున్నాను, లైక్ టూత్ బ్రష్లు అని, షూస్ అని, శాండల్స్ అని, షార్ట్స్ అని. చలి కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచి ఎక్కడికన్నా, సో కొన్ని ఫ్లీస్ పెట్టాను రీగడికి. ఇంకా లోషను, సన్ స్క్రీన్, షాంపూలు, బ్యాండేజ్లు, క్రీము, అన్నీ, ఇంకా చార్జర్లు చాలా ఉన్నాయి అసలు. ఇంకా సో అదొక చెక్ లిస్ట్ అయితే చేసుకున్నా, మీకు తెలుసు ట్రావెల్ చేసే ముందు చెక్ లిస్ట్ ఎంత ఇంపార్టెంటో, ఏది మర్చిపోకుండా. సో నా ప్యాకింగ్ ఎలాగైందో అంత మీకు లాస్ట్లో ఇంకో వీడియో కూడా చేసి చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇది. సో పని మొదలు పెడదాం ఇప్పుడు. Bye, keep watching.